నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఇక ఈ బూతు నేతలు మనకొద్దు, వాళ్ళు కావాలా మేం కావాలా తేల్చుకో అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. సో తమ్నేల్లో కూడా మీరు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నేతలు, అంటే వాళ్ళు సీనియర్ నేతలు, వాళ్ళు ఒక రకంగా వార్నింగ్ ఇస్తున్నట్టుగానే నేను తమ్నేల్లో కూడా పెట్టాను. జగన్ వాళ్ళు కావాలా మేం కావాలా తేల్చుకో, నీకు ఆ బూతు నేతలు ఇక మనకొద్దు, మన పార్టీకి వద్దు, దూరంగా పెట్టు అని చెప్పేసి వాళ్ళు అంటున్నట్టుగా నేను ఈ తమ్నేల్ కూడా క్రియేట్ చేశాను. క్రియేట్ చేశాననే చెప్తున్నాను. ఎందుకని అంటే ఇప్పుడు ఇంటర్నల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టాక్ అదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేవలం బూతు నేతలను మాత్రమే ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. గతంలో కూడా చూసినట్లయితే కొడాలి నాని, వల్లభనేని వంశీమోహన్ వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్లే. అయితే వల్లభనేని వంశీమోహన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలో జాయిన్ అయ్యారు. కొడాలి నాని చూసుకుంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి జాయిన్ అయ్యారు. ఇద్దరూ కూడా బూతులతోనే రెచ్చిపోయారు. కొడాలి నాని చంద్రబాబు నాయుడిని తిట్టని తిట్లు లేవు. అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య తిట్టారు. అలా తిట్టినందుకే కొడాలి నానికి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొడాలి నాని ఎన్నేసి బూతులు తిట్టారు. చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఎలా నీచంగా మాట్లాడారనేది మనం చూసాం. ఇక వల్లభనేని వంశీమోహన్ అయితే చెప్పే పనేముంది? ఆ అంటే ఏకంగా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మూడు సార్లు, అప్పటికి మూడు సార్లు పనిచేసిన చంద్రబాబు నాయుడు సతీమణి గురించి ఎంత నీచంగా మాట్లాడారు అనేది మనం చూసాం. అలాగే తెలుగువారి ఆరాధ్య నటుడు ఎన్టీ రామారావు కుమార్తె గురించి ఎంత దరిద్రంగా మాట్లాడారనేది మనం చూసాం. మామూలుగా ఎన్టీ రామారావు తన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకున్నారో అందరికీ తెలిసిందే. కానీ అలాంటి పిల్లల మీద కూడా మచ్చ వేసే రకంగా నీచంగా మాట్లాడాడు వల్లభనేని వంశీమోహన్. అది ఆ పార్టీకి ఎంత డ్యామేజ్ చేస్తుంది, చేసింది, చేస్తుంది అన్నది ఆ రోజు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. ఎవరు కూడా దాన్ని అంటే దాన్ని సరిచేసుకునే ప్రయత్నం కూడా చేయలేకపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ ఫలితం తెలిసింది. అయితే మరో కొంతమంది నేతల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంపార్టెంట్ ఉన్న నేత, ఇంపార్టెన్స్ ఉన్న నేత వైసీపీలో. రోజా అంటే ఒక బ్రాండ్ ఆ పార్టీలో. కాకపోతే బయట మాత్రం బూతులకి బ్రాండ్. ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీలో నుంచే వెళ్ళిన మహిళే. దురదృష్టం ఏంటంటే ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళిన మహిళే. కానీ ఇక్కడుండగా కొంతలో కొంత బెటర్ అనిపించింది. కానీ అసలు గట్టు దాటిన గోదావరిలాగా, గట్టు తెంచుకున్న గోదావరిలాగా అసలు ఎంత స్థాయిలో బూతులు మాట్లాడింది, ఎంత స్థాయిలో జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసింది ఆవిడ రాజకీయాల్లో వైసీపీలో ఉండగా అనేది అందరూ చూసింది. ఆమె చేసిన వ్యాఖ్యలు వైసీపీకి ఎంత డ్యామేజ్ చేశాయన్నది కూడా మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో చూసాం. ముఖ్యంగా నగర నియోజకవర్గంలో ఆవిడకి వచ్చిన ఫలితాన్ని కూడా చూసాం. నగరిలో నాకు తెలిసి నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఇంతవరకు ఎవరికి రాలేదేమో అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ అనేక సార్లు నగర నియోజకవర్గంలో గెలిచింది. గాలి ముద్దు కృష్ణమనాయుడు అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు కదా గాలి భానుప్రకాష్ నాయుడు, వాళ్ళ తండ్రి గాలి ముద్దు కృష్ణమనాయుడు తెలుగుదేశం పార్టీ నుంచి అనేక సార్లు నగర నియోజకవర్గంలో గెలిచారు. కానీ అంతటి స్థాయిలో మెజారిటీ అటు కాంగ్రెస్ పార్టీకి రాలేదు. ఎప్పుడైనా గెలిచినా మధ్యలో ఒక ఒకటి రెండు సార్లు గెలిచినా కాంగ్రెస్ పార్టీకి రాలేదు, లేదా గాలి ముద్దు కృష్ణమనాయుడికి రాలేదు. కానీ గాలి భానుప్రకాష్ నాయుడికి రోజా మీద అంతటి స్థాయిలో మెజారిటీ దక్కింది అని అంటే నిజంగా ఆవిడ నోరు చేసుకున్న పుణ్యమేది. ఇక అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు నా అడ్డా, జగన్మోహన్ రెడ్డి నా వైపు ఉన్నారు, నన్ను ఎవరు ఏం చేయలేరు, నేను ఎంతకాలం అయితే రాజకీయాల్లో ఉంటానో అంతకాలం నెల్లూరు నాదే అని విర్రవీగిన వ్యక్తి ఇప్పుడు నెల్లూరులో ఉండటానికే కాస్త తటపటాయిస్తున్నారు, సందేహిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన నోరు ఏ స్థాయిలో వాడారు అనేది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆయన నోటికి ఎంతలా పని చెప్పారు, ఆయన మంత్రిగా పనిచేసిన కాలంలో అసలు ఎన్ని బూతులు వాడారు, పవన్ కళ్యాణ్ అయితే ఎలా తిట్టారు అనేది కూడా మనం చూసాం. సో ఇక చూసుకుంటే కనుక అంబటి రాంబాబు, జోగి రమేష్. జోగి రమేష్ అయితే ఏకంగా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళిన తర్వాత ఒక వారానికో నెల రోజుల్లోపో, మొత్తం మీద నెల రోజుల్లోపే ఆయనకి మంత్రి పదవి కన్ఫర్మ్ చేసేశారు. ఇక అంబటి రాంబాబు చెప్పేదేముంది, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వేరుకుంపటి పెట్టాలి అని తన మనసులో అనుకున్నారో ఆ మరుక్షణమే ఆ మరుక్షణమే కాంగ్రెస్ పార్టీని వదిలేసి, కాంగ్రెస్ పార్టీ ఎన్ని అవకాశాలు ఎన్ని అవకాశాలు ఇచ్చిందో అంబటి రాంబాబుకి అందరికీ తెలిసిందే. కానీ అటువంటి కాంగ్రెస్ పార్టీకి టాటా బై బై చెప్పేసి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని వైసీపీలోకి వచ్చేసారు. అప్పటి నుంచి వైసీపీలో ఉన్నారు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుకి మంత్రి పదవి కూడా ఇచ్చారు. మంత్రి పదవి ఇచ్చారు, ఓకే, ఆ దాన్ని సక్రమంగా నిర్వర్తించారంటే అసలు పోలవరం నాకే అర్థం కాలేదు, మీకేం అర్థమవుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అందరినీ కూడా అవమానించేశారు. వాళ్ళల్లో మేధావులు కూడా ఉన్నారు కొంతమంది. పోలవరం గురించి ఇప్పటికీ ఎంతమంది ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళని కూడా అవమానించేశారు, మీకేం రాదు మీకేం తెలియదు అని. సో అదొక్కటికి మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా అవమానించారో మనమంతా కూడా చూసాం. అయితే బూతులు అనేది మొన్నే మాట్లాడారు నారా చంద్రబాబు నాయుడిని అతి నీచంగా బూతులతోటి విరుచుకుపడ్డారు, లకారాలు వాడారు. ఎవడొస్తాడో రమ్మను, చంద్రబాబు నాయుడు వస్తాడా, వాడమ్మ మొగుడు వస్తాడా రమ్మను అని చెప్పేసి నీచమైన మాటలు మాట్లాడి ఆ రోజుతోటి ఆయన రాజకీయ జీవితానికి ఒక ఫుల్ స్టాప్ కూడా పెట్టేసుకున్నారని చెప్పేసి ఇప్పుడు పొలిటికల్ అనలిస్టులు అంతా కూడా మాట్లాడుతున్నారు. సో ఇలాంటి నేతలందరినీ పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాజానికి ఏమని మెసేజ్ ఇస్తుంది? ఆ విషయమే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది సీనియర్ నేతలకి కలుగుతోంది అనుమానం. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎదురుగా వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు కదా, వెనకాల ఇంకొక సీనియర్ నేతలు ఇద్దరు కనిపిస్తారు, జాగ్రత్తగా గమనించండి. బొత్స సత్యనారాయణ ఒకళ్ళు, గడికోట శ్రీకాంత్ రెడ్డి ఒకళ్ళు. వీళ్ళెప్పుడు ఆ స్థాయిలో బూతులు వాడలేదు. ఎదుటి వాళ్ళని విమర్శించడానికి సబ్జెక్ట్ మీదే మాట్లాడతారు. ఇంకా కొంతమంది ఉన్నారు, అంటే మీరు చూసుకున్నట్లయితే మేకపాటి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, అలాగా ఒకళ్ళిద్దరు కనిపిస్తూ ఉంటారు. మేకపాటి విక్రమ్ రెడ్డి చనిపోయారులేండి పాపం, గౌతమ్ రెడ్డి ఆయన నిజంగా చాలా సంస్కారవంతుడని చెప్పాలి. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంగ్వేజ్ని, అంటే ఆ పార్టీ మాతృభాష ఉంటుంది కదా బూతు భాష, ఆ బూతు భాషని గౌతమ్ రెడ్డి ఎప్పుడు వాడలేదు, విక్రమ్ రెడ్డి ఇప్పటికీ వాడలేదు. సో మేకపాటి రాజమోహన్ రెడ్డి అంటారా సంస్కారవంతుడు, ఆయన కూడా ఎప్పుడు అలాంటి పదాలు బూతు పదాలు వాడిందే లేదు. రాజకీయ చరిత్రలో ఆయన మొత్తం చరిత్ర అంతా తిరిగేసుకున్నా ఏనాడు ఆయన బూతు పదాలు వాడలేదు, సబ్జెక్టు మీదే మాట్లాడేవాళ్ళు. నిజానికి చెప్పాలంటే అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయిలో మెజారిటీ రావడానికి కారణం ఒక విజయసాయిరెడ్డి. ఆయన కూడా విమర్శిస్తారే కానీ బూతులు ఎప్పుడు మాట్లాడరు. చలోక్తులు ఉంటాయి, విమర్శనాస్త్రాలు ఉంటాయి, వ్యంగ్యాస్త్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ బూతులు ఉండవు విజయసాయిరెడ్డి వ్యాఖ్యల్లో. అలాగే మీకు చూసుకుంటే రా మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆయన అంతే. అలాగే బొత్స సత్యనారాయణ ఆయన కూడా బూతులు మాట్లాడరు. అలాగే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆయన కూడా బూతులు మాట్లాడరు. ఇంకా ఉత్తరాదిన కొంతమంది నేతలు ఉన్నారు, కోలగట్ల వీరభద్రస్వామి ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళు కూడా ఎప్పుడు బూతులు మాట్లాడరు. ఆ పిడికిడంత నేతలు కాసిన మంది ఉన్నారు, గుప్పిట్లో పట్టుకుంటే గుప్పిళ్ళలోకి వస్తారు అంతే, అంటే కొంచెం మందే ఉన్నారని అర్థం. సో వైసీపీలో ఆ కొంచెం మంది ఇప్పుడు ఏమంటున్నారంటే సీనియర్లంతా కూడా, మీరు గనక జగన్మోహన్ రెడ్డి గారు ఈ బూతు నేతలందరినీ కూడా పక్కన పెట్టకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ కూడా ఇదే బూతుల్ని అలవాటు చేసుకుంటున్నారు. మొన్న మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అంటే అంబటి రాంబాబుని పరామర్శించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ దానికన్నా ఒక్కరోజు ముందు వైసీపీ నేత అక్కడ అంబటి రాంబాబుని రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద పరామర్శించి బయటకు వచ్చి ఎంత నీచమైన మాటలు మాట్లాడారో మీరు గమనించుకోండి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారట. ఎందుకని అంటే జక్కంపూడి రాజా, రాజానగరం మాజీ ఎమ్మెల్యే, ఈయన ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యారు. ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, సారీ ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులోనూ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు జక్కంపూడి రాజా. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూడా టికెట్ ఇచ్చారు, మళ్ళీ ఓడిపోయారు జక్కంపూడి రాజా. సో మూడు సార్లు టికెట్ ఇస్తే ఒక్కసారి గెలిచారు. ఆయన ఆయన ఇప్పుడు ఏమంటున్నారంటే మరి ఇలాంటి బూతు నేతలంతా కూడా ఆయనకి ఇన్స్పిరేషన్ ఏమో గల్లా మాధవి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నారు కదా, అంబటి రాంబాబు ఇంటి దగ్గరకు వెళ్ళి సారీ చెప్పేంత వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని చెప్పేసి భీష్మించుకుని కూర్చొని నిరసన తెలిపారు కదా. గల్లా మాధవిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని బయటకు వస్తాము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి మాట్లాడుతున్నారట రాజా, జక్కంపూడి రాజా. సో ఆవిడ కూడా ఏం తక్కువ తినలేదు. నువ్వు దుశ్శాసనుడు అయి ఉంటే నేను ద్రౌపదిని కాదు, నువ్వు దుశ్శాసనుడు అయి ఉంటే అయి ఉండొచ్చేమో అని చెప్పేసి కౌంటర్ ఇచ్చారు. సో అది సరిపోదా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు దుశ్శాసనులు, దుర్యోధనులు అని చెప్పేసి, ఆడవాళ్ల మాన ప్రాణాలతోటి ఆడుకునేవాళ్ళు అని చెప్పేసి డైరెక్ట్గానే అన్నది ఆవిడ. సో ఇంకా అంతకు మించి ఏం కావాలి డ్యామేజ్ పార్టీకి? సో ఇది అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలంతా కూడా వాపోతున్నారట. పైగా జగన్మోహన్ రెడ్డి నిన్న తారాస్థాయిలో భారీ స్థాయిలో బల ప్రదర్శన చేశారు. అక్కడ తాడేపల్లి ఇంటి దగ్గర నుంచి గుంటూరులోని అంబటి రాంబాబు ఇంటి దగ్గరికి రావడానికి ఆయనకి ఏడు గంటలు, సుమారుగా ఏడు గంటల సమయం పట్టింది. దగ్గర దగ్గరగా ఏడు గంటల సమయం. గట్టిగా కొడితే అరగంట కారులో. ఎక్కువ స్పీడ్లో నడి నడిపించే వాళ్ళైతే, కారుని బాగా స్పీడ్లో నడిపించే వాళ్ళైతే ఇరవై నిమిషాలు, ఇరవై నిమిషాల్లో వచ్చేయచ్చు. తాడేపల్లి నుంచి హైవే మీదకి ఎక్కితే గుంటూరు రావడానికి ఇరవై నిమిషాలే. సో కానీ అలాంటిది ఏడు గంటలు పైగా అంత బల ప్రదర్శన చేయటం అవసరమా? ఈ బల ప్రదర్శన చేయటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా ఒరిగిందా అంటే ఏమీ లేదు. మళ్ళీ ఈ రప్పా రప్పా పోస్టర్లే వెలిశాయి. ఎక్కడ చూసినా రప్పా రప్పాలు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మేమే, తరిమి తరిమి కొడతాం, పాతరేస్తాం, నరికేస్తాం, ఇవే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బల ప్రదర్శనలోనూ ర్యాలీల్లోనూ కనిపించిన పోస్టర్లు ఇవే కదా. అసలు మేము అధికారంలోకి వస్తే ప్రజలకి ఈ మంచి పని చేస్తాము అని చెప్పేసి ఈ సంవత్సరన్నర కాలం నుంచి, అంటే ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఒక ఐదారు నెలలు ఎవరూ మెదలలేదనుకోండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాలు వస్తుంది. అంటే సంవత్సరన్నర కాలంలో, ఒకటిన్నర సంవత్సరం కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నోటి నుంచి కానీ లేకపోతే కార్యకర్తల నోటి నుంచి కానీ మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇలాంటి మంచి పనులు చేస్తాం, మేము ఇప్పటి నుంచే ప్రజలకి ఏ మంచి పనులు చేయాలా అని చెప్పేసి ప్రణాళికలు వేసుకుంటున్నాం అని చెప్పేసి ఒక్కసారైనా చెప్పిన సందర్భం మనం చూసామా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకని ఈ రప్పారప్పాలు దేనికి ఉపయోగపడతాయి? ప్రజలు విశ్వసిస్తారా? ఇదిగో ఆడవాళ్ళని ఇలా జుట్టు పట్టి ఈడ్చి బయటకు లాక్కురావడానికి మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచి అధికారంలోకి వస్తామని చెప్ చెప్తున్నారు అని అంటే అసలు ప్రజలు మనకు ఓట్లేస్తారా? మనల్ని విశ్వసిస్తారా? రప్పారప్పాల కోసం మేము అధికారంలోకి వస్తామంటే ప్రజలు మనకి ఓట్లేసా ఓట్లేస్తారా? విశ్వసిస్తారా? నరికేస్తాం, తురిమేస్తాం అని అంటే ప్రజలు మనకి ఓట్లేస్తారా? మనల్ని విశ్వసిస్తారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నాస్త్రాలు సంధిస్తున్నారట ఆ సీనియర్ నేతలు. మరి జగన్మోహన్ రెడ్డి మారుతారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేస్తారా? ఈ బూతు నేతలు అంటే ఒక రోజా కావచ్చు, ఒక పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఒక అంబటి రాంబాబు కావచ్చు, ఒక జోగి రమేష్ కావచ్చు, ఒక కొడాలి నాని కావచ్చు, ఒక వల్లభనేని వంశీ కావచ్చు, లేదా అబద్ధాలనే వల్లివేయటం పనిగా పెట్టుకున్న పేర్ని నాని కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెడతారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి? సో ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.